రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా భారీ మార్పులు చేర్పులు చేస్తున్న వైసీపీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క జిల్లాలో మాత్రం ఒక్క సీటు తప్ప మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మార్పులు అయితే లేవు. సేమ్ యాజ్ టీజ్గా వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నారు. ఆ జిల్లా ఏది అంటే విజయనగరం. విజయనగరం జిల్లాలో మొత్తం అన్ని స్థానాలకు సంబంధించి ఒక్క స్థానం మాత్రమే మారుస్తున్నారంటే, ఎందుకంటే మంత్రి బొత్స సత్యనారాయణ గారికి మంచి పట్టున్న జిల్లా ఇది. సో ఇందులో ప్రధానంగా మొత్తం చూసుకుంటే కనుక జిల్లాల్లో ఆయన తమ్ముడు గజపతి నగరం సిట్టింగ్ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య కూడా ఆయనకు అదే సీటు, మళ్ళీ అక్కడి నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు. విజయనగరం ఎమ్మెల్యేగా కోలగట్ల వీరభద్రస్వామి పోటీ చేయబోతున్నారు, ఆయన అక్కడ కంటిన్యూ. నెల్లిమర్ల నుంచి బడికొండ అప్పలనాయుడు, అలాగే ఎస్కోట నుంచి కడుబండి శ్రీనివాసరావు మరోసారి ఆయన వాళ్ళిద్దరూ పోటీ దిగబోతున్నారు. అలాగే సాలూరు నుంచి ఉప ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో పీడిక రాజన్న ద్వారా, అలాగే పార్వతీపురం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, కురుపాం నుంచి మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి ఈమె పోటీ చేయబోతున్నారు. ఇక మిగిలింది ఒకే ఒక్క సీటు, అది కూడా బొబ్బిలి. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా శంబంగి చిన్నప్పలనాయుడు ఉన్నారు. ఆయన ఒక్కడికే మాత్రం టికెట్ డౌటే ఉంటున్నారు. అలాగే బొబ్బిలి రాజులు బలంగా ఉండే వెలమ సామాజిక వర్గానికి చెందిన కొత్త నేతను ఇప్పుడు బరిలోకి దింపబోతున్నారు. అక్కడ వైసీపీ హైకమాండ్ ఇప్పుడు ఆలోచన చేస్తుందంట. దాంతోపాటు విజయనగరం జిల్లాలో అందరికీ ఛాన్స్ దక్కి ఒక్క శంబంగి సీటేనా ఆయన సీటేనా కదిలేది అనే చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే రాజకీయంగా ఆయన సీనియర్ నేత, 1983 నుంచి బొబ్బిలిలో గెలుస్తూ వస్తున్న నేత ఆయన. కాకపోతే ఇప్పుడు ఆయనకు మాత్రం టికెట్ ఇవ్వాలి అని చెప్పి ఆయన వర్గం అయితే కోరుతోంది, గట్టిగానే హైకమాండ్ను కూడా రిక్వెస్ట్ చేస్తోంది. కాకపోతే విజయనగరం జిల్లా వరకు చూస్తే మొత్తం అంతా బొత్స హవే నడుస్తోంది. బొత్స ఆయన చెప్పిందే అక్కడ వేదం అన్నట్టు. కాకపోతే ఆయన చెప్పిన వారికే ఖచ్చితంగా టికెట్లు వస్తాయనేది. అలాగే ఇప్పటికే ఆయన సతీమణికి కూడా విశాఖ ఎంపీగా ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఆయన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావుని ఎంపీగా విజయనగరం నుంచి పోటీ చేయించడం ద్వారా మంత్రి పదవి విషయంలో కూడా ఆయన ఎటువంటి పోటీ లేకుండా చూసుకుంటున్నారు. బొత్స సత్యనారాయణ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది. అలాగే మరో సన్నిహిత బంధువు ప్రస్తుత ఎంపీ అయిన బెల్లాన చంద్రశేఖర్ విషయంలో కూడా బొత్స ప్లాన్ ఏంటి అనేది చూడాలి. ఎందుకంటే హైకమాండ్ అయితే ఆయన్ని అసెంబ్లీకి తీసుకురావాలని చూస్తుంది. బెల్లాన ఎమ్మెల్యే అయితే మంత్రి పదవికి బొత్స కుటుంబం నుంచే పోటీ వస్తారు అనేది. సో ఆయన సీటు పదిలం చేసుకునే విషయంలో బొత్స సత్యనారాయణ గారు ఆడుతున్న రాజకీయ గేమ్లో ఎంతవరకు సక్సెస్ అవుతారు? విజయనగరం జిల్లాలో ఆ ఒక్క సీటు తప్ప మిగిలిన అన్ని సేమ్ యాజ్ it is.